హాయ్ అండి, మనము పచ్చి బఠానీలతో పూరి చేసుకుందాం. ఇవి మీకు కూర కూడా అవసరం ఉండదు, అలాగే తినేయచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి. పచ్చి బఠానీలన్నీ ఒలుచుకొని నేను ఒక చిన్న కప్పుతో కప్పు తీసుకొని నీళ్ళలో కడిగేసి మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను. వేసేసి ఇప్పుడు మిక్సీ చేసుకోవాలన్నమాట. 2 చిన్న పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క వేసి నీళ్లు పోయకూడదు. ఇప్పుడు కొంచెం పడతాయి కదా మనం కడిగినప్పుడు, అంతే నీళ్ళు వేయకుండా అలా పేస్ట్ లాగా చేసేసి చిల్లీ ఫ్లేక్స్ ఒక హాఫ్ టీ స్పూను, ఒక టేబుల్ స్పూను మనము నువ్వులు వేస్తే మీకు చాలా టేస్ట్గా ఉంటుంది, మీకు క్రిస్పీగా కూడా వస్తాయి. అలాగే కొద్దిగా రుచికి సరిపోను ఉప్పు, కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసి 1 టీ స్పూన్ బియ్యం పిండి, ఇంకో టీ స్పూన్ కూడా వేసుకుంటే ఇంకా బాగా క్రిస్పీగా వస్తాయి. అలాగే మిగిలిందంతా మనము గోధుమ పిండి వేసుకోవాలి. కొద్దిగా 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేస్తే మీకు పూరీలు చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు మనము ఆ బఠానీ వేసాం కదా పేస్ట్ చేసి, దానికి ఎంత సరిపోతే అంత, ఆ తడికి ఎంత సరిపోతే అంత గోధుమ పిండి కలుపుకోవాలన్నమాట. మనము నీళ్లు పోయకూడదు. మనము మిక్సీ వేసుకునేటప్పుడైనా అంతే, మనం కొంచెం పచ్చి బఠానీ అంటే తడిగానే ఉంటుంది కదా, అలాగే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు చేతికి అంటుకోకుండా కొంచెం నూనె వేసి పిండి కలిపేసి మెత్తగా పక్కకు పెట్టేసుకోవాలి. పూరి పిండిలా కలుపుకోవాలి, లేదంటే ఆయిల్ పీలుస్తుంది అనమాట. నేను చాట్ మసాలా వేయటం మర్చిపోయాను. గరం మసాలా కొంచెం, చాట్ మసాలా కొంచెం వేసి కలుపుకోవాలి. అలా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్గా. ఇప్పుడు చిన్న చిన్న ఉండలు చేసుకొని నేను ఈ మాత్రం మందం చేసుకోవాలన్నమాట. మరి ఈ పలుచగా చేసుకోకూడదు, మరి మందంగా చేసుకోకూడదు. చూసారు కదా, ఆ మాత్రం మందం చేసుకొని స్టవ్ మీద ఆయిల్ కొంచెం బాగా వేడవ్వాలి. మీకు వేడవుతేనే పూరి ఎప్పుడైనా పొంగుతుంది కదా. మంట కొంచెం బాగా కొంచెం పెట్టుకోవాలి, మరీ సిమ్లో ఉండకుండా. అలా అయితేనే మీకు పూరీలు ఎప్పుడైనా పొంగుతాయి అన్నమాట. మనం ఇలా ఇలా అంటే గరిటతో చాలా ఈజీగా పొంగుతాయి అన్నీ. ఇవి పొంగిన పూరీలు ఇలాగే ఉంటాయి అన్నమాట. మామూలు పూరీలు అయితే మళ్ళీ మెత్తగా అయిపోతాయి కదా, ఇవి అలా ఉండవు, చల్లారాక కూడా అలాగే ఉంటాయి. మనకి తింటుంటే కూడా చాలా, అన్నీ వేసాం కదా, ఇంకా కూర కూడా అవసరం ఉండదు. మనము పచ్చిమిరపకాయ, అల్లము, నువ్వులు, చిల్లీ ఫ్లేక్స్ వేసాం కదా, చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. పిల్లలకైతే మనము టమాటా కెచప్ ఇచ్చినా తింటారు ఇష్టంగానే. మనమైతే టీ టైం అప్పుడు అది అలాగే తినేసేయచ్చు. అన్నీ వేసాం కదా, చాలా రుచిగా ఉంటాయి. చల్లారినాక కూడా మామూలు పూరి ఎప్పుడైనా చేసుకుంటూనే ఉంటాం కదా. ఇది ఇప్పుడు పచ్చి బఠానీలు వచ్చిన కాలంలో అలా చేసుకుంటే చాలా బాగుంటుంది మీకు. ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు బఠానీలు. ఇది చాలా రుచిగా ఉంటాయి మనకి ఇలా చేసుకుంటే. మనము ప్రయాణాలప్పుడు కూడా చేసుకుని వెళ్ళొచ్చు, ఎందుకంటే కూర చేస్తే పని ఉండదు కదా. ఇలా కొంచెం అన్నీ వేసుకొని మసాలా అన్నీ వేసుకొని చేసుకుంటే ఇంకా అలాగే తినేసేయచ్చు కదా. అందుకోసమని చల్లారినాక కూడా అది మీకు సాగవు, క్రిస్పీగా కూడా అలాగే ఉంటాయి. మనం ఎలా పెడితే అలాగే ఉంటాయి అన్నమాట. ఇంకింతేనండి. ఇవి మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది కదా. చూసారా, చూస్తే అలా ఉంటుంది, మీకు తింటుంటే రుచిగా ఉంటుందన్నమాట. ఇంతేనండి. Thank you.